నెక్స్ట్ కలెక్షన్ అండి, హ్యాండ్లూమ్లో బెంగళూరి సిల్క్ అండి. చాలా చాలా బాగుంటుంది. సో ఈ డిజైన్ నార్మల్గా అయినా అందరికీ అర్థమైపోతుంది. సో దీని దుపట్టా ఇది చూడగానే తెలిసిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. దీని క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది హ్యాండ్లూమ్ ఐటమ్, రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాము, చెక్ చేయండి. యాక్చువల్ ప్రైజింగ్ ఎక్కువ పెట్టుకోవచ్చు, బట్ రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాను, చిన్న మార్జిన్ వేసుకొని, with bottom part, with bottom part. And ఇందులో మంచి కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. Green colour, so dupatta. So డెఫినెట్గా బెంగళూరు సిల్క్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, ఎంత బాగుంటుంది. విత్ బూటీస్ అన్నమాట. సో హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అయితే వస్తుంది. సో ఈ దుపట్టా కోసమే చాలా మంది తీసుకుంటూ ఉంటారు. సో ఈ డిజైన్ స్పెషల్ అనమాట హ్యాండ్లూమ్లో. అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. అండ్ క్లాసీ, అందరికీ అర్థమైపోతుంది చాలా క్లాసీ ఐటమ్ అనేసి. సో ఇది వచ్చేసి పింక్, డార్క్ పింక్. అండ్ ఇందులో కలర్స్ అయితే మనకి ఎప్పుడు ఎక్కువగా ఇవే కలర్స్ వస్తూ ఉంటాయండి. సో హ్యాండ్లూమ్ బెంగళూరు సిల్క్ అనమాట. లైక్ రా సిల్క్ లా ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. Excellent fabric. So pink colour, dark pink with bottom part, with bottom part, complete three piece set. And next colour, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు ఇందులో. బ్లూ, వావ్, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఇది 1800 రేంజ్కి సేల్ అవుతుంది ఐటమ్ అయితే. సో మన దగ్గర రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాము with bottom part, with bottom part. And next colour pink. So different pink. ఇమ్మీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో ఈ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం లేట్గా వస్తుంది, రీస్టాక్ కొంచెం లేట్ అవుతుంది. సో రెడీ చేయడానికి టైం పడుతుంది ఈ fabric. With bottom part, complete three piece set, మగ్గం వర్క్. నెక్స్ట్ కలెక్షన్ అండి, party wear three piece set అనమాట. So party wear collection three piece set అయితే వచ్చేస్తుంది. సో ఇలాంటి కలెక్షన్ అయితే మనకి ఇది ఫ్రాక్ అండి, కలీ స్టైల్ ఫ్రాక్. అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అన్నమాట. Full work dupatta, dupatta full వర్క్లో ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ కూడా ఫుల్ వర్క్లో వస్తుంది. చక్కగా dark violet colour three piece set అండి. Dark violet colour three piece set అనమాట. సో చాలా బాగుంది కదా. సో ఇది ఫ్రాక్ అండి, మనం ఫ్రాక్ లాగా కూడా సింపుల్గా ఫ్రాక్ లాగా స్టైల్ చేసేయచ్చు. త్రీ పీస్ సెట్ లాగా కావాలంటే త్రీ పీస్ సెట్ లాగా స్టైల్ చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి bottom part complete three piece set item, complete three piece set.
With work. Dupatta అంతా ఈ విధంగా వర్క్ వస్తుంది. సో నెక్స్ట్ అండి, చినాన్ ఫ్యాబ్రిక్లో మరో కలెక్షన్ అన్నమాట. మంచి చినాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. Pink and white combination chinon fabric. So ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చినాన్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్ అన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, గ్రే కలర్ చినాన్ ఫ్యాబ్రిక్లో, మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో గ్లాసీ జార్జెటీ అంటే మీ అందరికీ అర్థమవుతుంది. గ్లాసీ జార్జెటీ ఫ్యాబ్రిక్ అన్నమాట. With Kalamkari designs, with Kalamkari designs, chinon fabric with puff hands. Rough and tough wash యూస్కి బాగుంటాయి frocks, complete frock. Next collection అండి, మల్ కాటన్. మల్ కాటన్లో డిఫరెంట్ ప్రింట్ అన్నమాట, కలంకారీ ప్రింట్. మల్ కాటన్ విత్ కలంకారీ కాంబినేషన్, చాలా మంచి కాంబినేషన్ అన్నమాట. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రాక్. సో డిఫరెంట్గా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. మల్ cotton comfortable fabric and colour combination కూడా బయట బాగుంది చాలా. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ ఫ్రాక్స్ అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. సో మనకి ఇదంతా హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది అనమాట. సో ప్యూర్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి ఫ్రాక్. ఫుల్ స్టైలిష్గా అయితే ఉంటుంది. చక్కగా ఏదన్నా షూతో పేరప్ చేసేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రాక్ కలర్ కూడా బాగుంది, లావెండర్. అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అన్నమాట, పఫ్ హ్యాండ్స్ వచ్చాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. Rough and tough wash use, ఎటువంటి ప్రింట్ ఏమీ లేదు దీని మీద. High quality fabric, lavender. And ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బ్లూ కలర్ అండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది కదా, బ్లూనే, navy blue, dark navy blue అన్నమాట. బ్లాక్ లాగా కనిపిస్తుంది, dark navy blue. Wow, handloom cotton చాలా బాగుంటుందండి. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. సో జర్నీస్ టైంలో అసలు ఎంత కంఫర్ట్ ఫీల్ అంటే, నేనైతే ఎక్కువగా ఇవే యూజ్ చేస్తున్నా, చాలా కంఫర్ట్ ఫీల్ ఇస్తున్నాయి. So next colour, so branded item అయితే ఉంటుంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. చాలా క్వాలిటీగా ఉంటుంది, కంప్లీట్ బ్రాండెడ్ item. Handloom cotton, puff hands, hands కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, పఫ్ హ్యాండ్స్. నెక్స్ట్ ఫ్రాక్ అండి, చాలా చాలా బాగుంటుంది కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి puff hands and chikan work అన్నమాట. కంప్లీట్ చికెన్ వర్క్ అయితే వస్తుంది ఇందులో.
సో ఇది మీటర్ వైజ్ కూడా ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ కదా. ఈ చికెన్ వర్క్ మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువ అండి. మీటరే 150 రూపీస్ ఏమో పడుతుంది అనమాట మాకు హోల్సేల్లోనే. సో ఎంత మంచి ఫ్రాక్స్, క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి. హై క్వాలిటీలో ఉంది ఫ్రాక్ అయితే. సో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకొని, rough and tough wash use ఉంటుంది frock and party wear frock. Next co-ord సెట్లో మరో డిజైన్. సో హ్యాండ్ వర్క్ అండి ఇది. మనకంతా హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అయితే వస్తుంది. సో విత్ సెంటర్ బటన్స్ అన్నమాట. చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. పార్టీ వేర్కి బాగుంటాయి. కోఆర్డ్ సెట్స్ పార్టీ వేర్ అనమాట. కోఆర్డ్ సెట్స్లో పార్టీ వేర్ చాలా సూపర్గా ఉంది. With bottom part, bottom with bottom అనమాట. ప్లాజో బాటమ్ అండి. కోఆర్డ్ సెట్స్కి ప్లాజో వస్తేనే బాగుంటది. ఖచ్చితంగా మనకి కోఆర్డ్ సెట్కి ప్లాజో వస్తేనే కోఆర్డ్ సెట్కి లుక్ అనమాట. Palazzo bottom. So co-ord సెట్స్లో next colour violet అండి. మంచి వైలెట్ కలర్. సో ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. Complete hand work, hand work with thread work అనమాట. సో వర్టికన్ ఫ్యాబ్రిక్లో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part, palazzo bottom, palazzo bottom with top. Next collection అండి, కోఆర్డ్ సెట్స్. కోఆర్డ్ సెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. విత్ పాకెట్ అయితే వచ్చింది. So high collar neck with work అయితే వచ్చింది. స్టైలిష్గా కోఆర్డ్ సెట్స్ చాలా బాగున్నాయి. So co-ord set with bottom అనమాట. బాటమ్ ఏమో, bottom with bottom part, with bottom part, palazzo bottom. చాలా స్టైలిష్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి వర్క్ కూడా వచ్చింది. చెక్ చేయండి, ఇక్కడ వర్క్ కూడా వచ్చింది. Co-ord sets with palazzo bottom. And next colour. So co-ord సెట్లో మరో కలర్ అన్నమాట. మంచి మంచి కలర్స్లో ఉన్నాయండి co-ord set. Vatican fabric, heavy fabric, full branded item అనమాట. సో మనకి క్వాలిటీ వైజ్ వస్తాం, చాలా బాగుంది. సో డిజైన్ కూడా మనకి ఫ్రంట్ నెక్ ఇక్కడ వచ్చేసి మనకి మగ్గం వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అనమాట. బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో బాటమ్ వస్తుంది. డెఫినెట్గా ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. సో ఇది మనకి bottom part and top co-ord set. So ఇది మనకి ప్లాజో బాటమ్. సో కోఆర్డ్ సెట్లో మరో కలర్ అండి. అసలు ఎంత బాగుంది చూడండి. ఫుల్ క్లాసీగా ఉంది కదా కలర్ అయితే. ఎక్సలెంట్, చాలా చాలా క్లాసీగా ఉంది. సింపుల్ అండ్ క్లాసీ లుక్ అనమాట. వావ్, ఎంత బాగుందో. నేనైతే ఎప్పుడు తీసుకోవాలా అని ఉంది. విత్ సెంటర్ బటన్స్, బటన్స్ కూడా మంచి స్టోన్తో వచ్చాయన్నమాట. బటన్స్ చూడండి, స్టోన్తో వచ్చాయి. ఫ్రంట్ వచ్చేసి మనకి మగ్గం వర్క్ అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో బాటమ్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. ఫుల్ ఫెయిర్గా కనిపిస్తారు, ఎవరైనా సరే ఫెయిర్గా కనిపిస్తారు. ప్లాజో బాటమ్ వస్తేనే కోఆర్డ్ సెట్. నాకైతే ప్లాజో బాటమ్ వస్తేనే కోఆర్డ్ సెట్ వేసుకోవాలనిపిస్తుంది. ఎంత బాగుంది చూడండి. Complete three piece set, so two piece set.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. కోఆర్డ్ సెట్స్లో బ్లూ ఎక్సలెంట్ ఉంది కలెక్షన్, క్వాలిటీ చాలా బాగుంది. వర్టికన్ ఫ్యాబ్రిక్ అండ్ ఇది వచ్చేసి హెవీగా వర్క్ అనేది వస్తుంది. హై కాలర్ నెక్ అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ప్లాజో బాటమ్ అండి. కోఆర్డ్ సెట్కి ప్లాజో బాటమ్ ఉంటేనే బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి palazzo bottom. So palazzo bottom అన్నమాట. చక్కగా మంచి కలర్స్లో ఉన్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Palazzo bottom. Next collection అండి, సన్ఫ్లవర్ ఫ్రాక్. సన్ఫ్లవర్ ఫ్రాక్ కాటన్లో వచ్చేసింది అనమాట. మంచి కాటన్లో వచ్చింది, ప్యూర్ కాటన్ సన్ఫ్లవర్ ఫ్రాక్ అన్నమాట. సో ఫ్రాక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. Cotton sunflower frock blue. So ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, ఎల్లో అండి. So blue and yellow combination, heavy fabric అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంది. సో ఎల్లో మస్తుంది కదా, సన్ఫ్లవర్ అయ్యేసరికి ఎల్లో ఇంకా మంచి చాలా బాగా అనిపిస్తుంది. సో థ్రెడ్ వర్క్ అనమాట, ఇదంతా థ్రెడ్ వర్క్, ప్యూర్ కాటన్లో వచ్చిందండి. సన్ఫ్లవర్ ప్యూర్ కాటన్ వచ్చింది, ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్. అది కూడా మనకి smooth cotton, smooth cotton, hard ఉండే కాటన్ కాదు, మంచి స్మూత్ ఉంది, కంఫర్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ కలర్ అండి, magenta pink, dark magenta pink అయితే వస్తుంది. సో ఎంత బాగుంది తెలుసా పీస్ అయితే, ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. అండ్ ఇది మనకి ఒరిజినల్ పీస్ అండి, మనకి ఒరిజినల్ పీస్ అయితే వస్తుంది. సో ఫుల్ గ్రాండ్గా ఉంటుంది magenta pink. So complete hand work అండి. సో ఇదంతా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, పింక్ అండ్ వైట్ అన్నమాట. ఇదంతా మనకి హ్యాండ్ పెయింట్. సో చాలా స్పెషల్ ఉంది, ఇందులో హ్యాండ్ వర్క్ ఉంది, మగ్గం వర్క్ అండ్ హ్యాండ్ పెయింట్ కూడా ఉంది. Original piece and glossy georgette item, glossy georgette వస్తుంది. So rough and tough wash use, quality సూపర్గా ఉంటుంది. క్వాలిటీ చూసుకున్నట్టయితే చాలా సూపర్, మీకు ఫినిషింగ్ చూస్తేనే అర్థమవుతుంది first quality item, second quality item. And కలెక్షన్ అండి. పార్టీ వేర్లో మెజెంటా పింక్ కలర్ అండి. సో ఫుల్ ఆఫ్ వర్క్లో క్రాప్ టాప్స్ అనమాట. ఎంత రీజనబుల్ అంటే మనకి ఓన్లీ మీకు స్ట్రైట్ కట్స్ కూడా రావనుకుంటా బయట. ఆ ప్రైజింగ్లో అయితే మన దగ్గర పార్టీ వేర్ క్రాప్ టాప్స్ అయితే వస్తున్నాయి. స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ నడుస్తున్నాయి. అండ్ మనకి ఇది వచ్చేసి లైనింగ్ ఉంటుంది అండ్ can can ఉంటుంది. సో ఇదంతా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. Thread work with original mirror with original stone అనమాట. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్రాప్ టాప్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. Complete three piece set, complete three piece set ఉంటుంది విత్ కట్ వర్క్.
Next orange colour crop top అండి. చాలా చాలా బాగుంటుంది. Orange colour with dupatta. Dupatta వచ్చేసి మనకి ఈ విధంగా grand dupatta full of work లో వచ్చింది. సో ఇదంతా వర్క్ ప్లస్ బూటీస్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సో ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ క్రాప్ టాప్ అన్నమాట. Orange colour crop top with lining can can అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి. ఇమీడియట్ గా అడ్మిన్ కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్ లో ఉంది. ఇమీడియట్ గా వాట్సాప్ మెసేజ్ చేయండి.